నమస్కారం. kartika masam ఇది కేవలం ఒక నెల కాదు, కోట్ల జన్మల పుణ్యాన్ని మన ఇంటికి తీసుకువచ్చే పవిత్ర కాలం. ఈ నెలలో మీరు వెలిగించే ఒక్క దీపం మీ జన్మజన్మల పాపాలను తొలగించి మీ కుటుంబానికి సిరిసంపద, అష్టైశ్వర్యం ప్రసాదిస్తుంది. ఈ కార్తీక మాసంలో రెట్టింపు పుణ్యం పొందాలంటే తప్పక వెలిగించాల్సిన ఏడు పవిత్ర దీపాలు ఇవి. ఒకటి nakelaa deepam, కొబ్బరి చిప్ప దీపం. ప్రభావం: అప్పుల బాధలన్నీ తొలగి విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుంది. నియమం: కార్తీక సోమవారం నాడు మూడు కళ్లున్న కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి పోసి ఐదు వత్తులను కలిపి వెలిగించండి. దీపాన్ని తప్పనిసరిగా బియ్యం పోసిన పళ్ళెం మీద ఉంచండి. రెండు Pindi deepam. ప్రభావం: శివానుగ్రహం లభించి అదృష్టం మీ ఇంటికి చేరుతుంది. నియమం: బియ్యపు పిండిలో బెల్లం, ఆవుపాలు కలిపి దీపం తయారుచేసి ప్రతి సోమవారం వెలిగించండి. మూడు usiri deepam. ప్రభావం: లక్ష్మీ కటాక్షం, జన్మజన్మల అదృష్టం లభిస్తుంది. నియమం: ఉసిరికాయలో నెయ్యి వత్తులను ఉంచి ఉసిరి చెట్టు కింద లేదా తులసి కోట వద్ద వెలిగించండి. వెలిగించే సమయంలో శ్రీధాత్రేయ నమః అని మనసులో జపించండి. నాలుగు మూడు వందల అరవై ఐదు వత్తుల దీపం. ప్రభావం: ఏడాది పొడవున చేసిన పూజల ఫలం ఒక్క రోజులో లభిస్తుంది. నియమం: kartika pournami రోజున సాయంత్రం సమయంలో మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపం వెలిగించండి. ఇది శివాలయంలో చేయడం అత్యంత శ్రేయస్కరం. ఐదు matti deepam. ప్రభావం: తెలియక చేసిన పాపాలు తొలగ మోక్షం లభిస్తుంది. నియమం: ఈ నెలంతా మట్టి ప్రమిదల్లోనే దీపారాధన చేయాలి. ఆరు nadi deepam. ప్రభావం: సకల పాపాలు తొలగి పితృదేవతల కటాక్షం లభిస్తుంది. నియమం: సాయంత్రం సూర్యాస్తమయం సమయంలో ఆవు నెయ్యితో దీపం వెలిగించి నదిలో లేదా నీటిలో వదలాలి. వదిలే ముందు ఇలా ప్రార్థించండి. గంగా చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. ఏడు ఆకాశదీపం. ప్రభావం: పూర్వజుల ఆశీర్వాదం లభించి కుటుంబం మీద ఉన్న అశాంతి, దోషాలు తొలగుతాయి. నియమం: kartika pournami నుండి నెలాఖరు వరకు ప్రతిరాత్రి ఇంటిపై మేడమీద లేదా తులసికోట వద్ద ఒక దీపం వెలిగించండి. దీపం తూలకుండా సురక్షితంగా ఉంచి ఇలా ప్రార్థించండి. దీపజ్యోతిర్నమోస్తుతే శుభం కురు మే దేవీ. అదనంగా ఆచరించాల్సిన పవిత్ర నియమాలు. దీప సమయం: బ్రహ్మముహూర్తం ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాలు నుంచి ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలు లేదా సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత వెలిగించండి. తులసి పూజ తులసికోట వద్ద నెయ్యి దీపం తప్పక వెలిగించండి. ఇది ఆర్థిక సమస్యలను తొలగిస్తుంది. ఉపవాసం. ప్రతి కార్తీక సోమవారం ఉపవాసం పాటించండి. కోటి సోమవారం. అక్టోబర్ ముప్పైన ఉపవాసముంటే కోటి సోమవారాలు చేసినంత పుణ్యం లభిస్తుంది. ఇక ఆలస్యమెందుకు? ఈ కార్తీక మాసంలో మీరు వెలిగించే ప్రతి దీపం మీ కుటుంబం మీదున్న కష్టాలన్నిటినీ తొలగించి సుఖ సంతోషాలతో నింపుతుంది. ఈ మహాపుణ్యమాసంలో శివకేశవుల ఆశీర్వాదం మీ ఇంటి తలుపు తట్టనివ్వండి. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.